హాయ్ అండి, welcome to Anitha'sworld. నిన్న చెప్పాను కదండి సచివాలయం ఆవిడ వచ్చేసి ఫార్మాలిటీస్ అనిందని. దీని ఫస్ట్ పార్ట్ ఛానల్ కింద లింక్ ఉంది, చూసేయండి. అయితే ఆ ఫార్మాలిటీస్ ఏంటి అని చెప్పేసి అడిగినప్పుడు తను క్యాష్ అడిగారు. ఇక సరే అని చెప్పేసి బాగా ఆలోచించి ఎందుకబ్బా వీళ్ళకి మనీ ఇవ్వాలి అనిపించింది. అప్పుడేం చేశానంటే నేను యాంటీ కరప్షన్ ఆఫీస్కి ఫోన్ చేశాను అనమాట. ఒక 2 టైమ్స్ చేశాను, కాల్ లిఫ్ట్ చేయలేదు. థర్డ్ టైం కాల్ లిఫ్ట్ చేసి ఏంటండి అని అడిగారు. ఇదండి విషయము, ఇలాగా మేము వాటర్ ట్యాప్కి అప్లై చేసాము, ఫార్మాలిటీస్ ఏంటండి మనీ ఇవ్వాలని అడుగుతున్నారు. అంటే చలానాలు అన్నీ కట్టేసాము, ట్యాక్స్లు అన్నీ కట్టేసాము, అన్నీ కట్టేసి శాంక్షన్ అయ్యాక ఎందుకు మనీ ఇవ్వాలి అంటే, సరే అమ్మ వాళ్ళు మాట్లాడేటప్పుడు వాయిస్ మెసేజ్ లేకపోతే వీడియోను రికార్డ్ చేయాలి, అలాగా ఉంటేనే మేము ఏదైనా యాక్షన్ తీసుకోగలమని చెప్పారు. మనం ఇన్ఫర్మేషన్ ఇవ్వగలం కానీ వాళ్ళకి ఇలాగా ఒక ప్రూఫ్ అనేది ఎలా ఇవ్వగలమండి. సరేనని అనిపించింది. మళ్ళీ ఆవిడని వీడియో తీయాలంటే కష్టం కదా అనిపించేసి సరేలే అనిపించేసి ఇంకా ఆవిడతో మాట్లాడి మిగిలిన విషయాన్ని నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తాను. నా వీడియో కోసం వెయిట్ చేస్తూనే ఉండండి. అయితే క్యారెట్ సొరకాయ హల్వా చాలా టేస్టీగా ఉంది. నేను చేయలేదు, పక్కింటి ఆవిడ చేసి మాకు పంపించింది అనమాట. Thanks for watching.